హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాల్లో ఇప్పుడు త్వరగా రెండు పథకాలు అమలు చేయబోతుంది ఫ్రెండ్స్. ఆ పథకాలలో ఎప్పుడు ఏ విధంగా అమలు చేయబోతుంది అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వారంలో మరో రెండు గ్యారంటీల అమలు సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి ఉచిత బస్ పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ లబ్ధి పెంపు అనే రెండు పథకాలని ఆల్రెడీ అమలు చేసింది. అలాగే రైతు భరోసా బదులుగా పాత రైతు బంధు పథకం కింద కొంతమంది రైతులకు మనీ ఇచ్చింది. ఎన్నికలు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో హామీలలో రెండు అమలు చేసినట్లయింది. ఈ వారంలో మరో రెండు గ్యారంటీ హామీలకు కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. దీనిపై ఇవాళ ఉన్నత స్థాయి ఉన్నత స్థాయి సమీక్ష ఉంటుంది. ఈ వారంలో రెండు హామీలు ఉంటుందని అమలు ఉంటుందని తెలుస్తుంది. ఆ హామీలేంటి? ఐదు వందలకే సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. ఈ రెండు హామీలను వారం లేదా మ్యాక్సిమం పది రోజుల్లో ఖచ్చితంగా అమలు చేయాలని ప్రభుత్వం ఫిక్స్ అయినట్టు తెలి తెలిసింది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ఈ రెండు పథకాలు వర్తించేలా చేయనున్నట్లు తెలిసింది. ఖజానాపై భారం. ఈ రెండు హామీలు అమలు చేస్తే ఖజానాపై మరింత భారం పడటం ఖాయం. అలాగని ఊరుకుంటే ప్రతి ప్రతిపక్ష బీఆర్ఎస్ విమర్శ విమర్శలు సం సంధిస్తుంది కదా. అందుకే బీఆర్ఎస్కి చెక్ పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఈ అంశంపై ఫోకస్ పెడుతున్నారని ఇన్సైడ్ వర్గాల టాక్. ఈ వారంలో ఈ రెండు హామీలు అమలు చేయకపోయినా ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే వంద రోజుల్లో ఆరు హామీలు అమలు చేస్తామని ప్రభుత్వం ముందే చెప్పింది. ఆ లెక్కల ప్రభుత్వం ఏర్పడి మొన్ననే నెల పూర్తయింది. ఇంకా అరవై ఎనిమిది రోజులు టైం ఉంది. అయినప్పటికీ ప్రజలు ఎదురు చూసేలా చేయడం కరెక్ట్ కాదని సీఎం భావిస్తున్నట్లు సమాచారం. లబ్ధిదారులు దారుల ఎంపిక. హామీలు అమలుకు హామీల అమలు కోసం తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం దరఖాస్తులను తీసుకుంది. వాటిని అధికారులు పరిశీలిస్తున్నారు. దీనిపై ఇవాళ ఉదయం పది గంటలకు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో ఇందులో ప్రజాపాలనపై ప్రత్యేకంగా రెడీ చేసిన వెబ్సైట్ని సీఎం ప్రారంభిస్తారు. తద్వారా ఈ వెబ్సైట్ ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసే పనులు, తీ తీసుకునే నిర్ణయాలు, అమలు చేస్తున్న పథకాల వివరాలు ప్రజలు తీసుకు తెలుసుకుంటారని తెలుస్తుంది. నిజంగానే ఈ వారంలో రెండు పథకాలు అమలైతే పేద ప్రజలకు అదే మేలు అవుతుంది. వారు కూడా ఈ రెండు పథకాల కోసం ఎదురు చూస్తున్నారు.
ఫ్రెండ్స్, అర్థమైందా? మరో వీడియోతో మరో అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please do subscribe more updates. Thank you. Jai Hind.